బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ లో కార్మికులు నిరసనకు దిగారు. హెచ్ఆర్ఏ విడుదల చేయడంతో పాటు విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఈడీ వర్క్స్ బిల్డింగ్ ను ముట్టడించారు. ఉక్కు నగరంలో విద్యుత్ ఛార్జీలు భారీగా పెరగడంతో తగ్గించే వరకు ఆందోళన కొనసాగిస్తామంటున్నారు కార్మికులు. మరోవైపు వారం రోజుల క్రితం నాలుగు వేల మంది కార్మికులు ఆందోళన చేస్తే పాసులు రెన్యువల్ చేశారని, శాశ్వత కార్మికులను పట్టించుకోవడం లేదని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలకు అనుగుణంగా జీవితం కర్మాగారం. తక్కువ సిబ్బందితో ఎక్కువ ఉత్పత్తి చేసే కర్మాగారాన్ని అన్ని విధాలా కూడా నాశనం చేశారు ఇక్కడ యాజమాన్యం కానీ కేంద్ర ప్రభుత్వ విధానాలన్నీ కూడా ఈ తెలుగు వారి తల గొంతు కోయాలని, తెలుగు వారి ఆత్మగౌరవం దెబ్బతీయాలని ఒక దృక్పథంతో మనందరినీ కూడా నట్టేట ముంచాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా చాలా కాలంగా పోరాటాలు చేస్తూ ఈ కర్మాగారం ప్రైవేటు బారిన కాపా పడకుండా ఎంతవరకు కాపాడుకోగలిగినాం. కానీ ఇక్కడ ఈ కర్మాగారం కోసం త్యాగం చేసిన నిర్వాసితులు కానీ, ప్రాణ త్యాగాలు చేసిన కానీ వారిని పట్టించుకోకుండా ప్రధానంగా కార్మిక వర్గం కూడా ఎంతో మంది అసూలు బాసారు. కార్మికులు చనిపోయారు, కాంట్రాక్ట్ కార్మికులు చనిపోయారు, అధికారులు చనిపోయారు. అయినా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కానీ, వాటి కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న కార్మికుల దగ్గర ఆకాంక్షలు కానీ, కాంట్రాక్ట్ కార్మికుల ఆకాంక్షలు కానీ పట్టించుకోకుండా కాంట్రాక్ట్ కార్మికులు తొలగించాలని చెప్పి దానికి ఒక ఉద్యమం చేసి మరి వారందరినీ తీసుకుంటామని ఒప్పించారు. ఇంకా కొంతమంది ఇంకా వారు ఇంతవరకు తీసుకోలేదు.
విశాఖ స్టీల్ ప్లాంట్ లో కార్మికులు నిరసనకు దిగారు. హెచ్ఆర్ఏ విడుదల చేయడంతో పాటు విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఈడీ వర్క్ బిల్డింగ్ ను కార్మికులు ముట్టడించినట్టు తెలుస్తుంది. కార్మికుల ఆందోళనకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా విశాఖ ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ,
విశాఖ స్టీల్ ప్లాంట్ లో మరొకసారి అలజడి వాతావరణం నెలకొంది. ఎందుకంటే గత రెండు రోజుల క్రితం కాంట్రాక్ట్ కార్మికులు పెద్ద ఎత్తున అడ్మిన్ బిల్డింగ్ ని ముట్టడించి అక్కడ నిరసనకు దిగడం, వెంటనే వారిని ఆ, ఉద్యోగాలకు తీసుకోవడంతో ఆ, కాస్త ఉధృతి తగ్గింది అనుకునే లోపే మరోసారి పెద్ద ఎత్తున కార్మికులంతా కూడా steel plant E D workers building దగ్గర పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఈ రోజు నిరసన చేపట్టారు. ముఖ్యంగా హెచ్ఆర్ఏ విడుదల చేయడంతో పాటు పెంచిన విద్యుత్ ఛార్జీల్ని తగ్గించాలని కూడా భారీ ఎత్తుగా వాళ్ళంతా కూడా అక్కడికి చేరుకుని డిమాండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా గత కొంతకాలంగా విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల బాటలో ఉండడం, పూర్తి స్థాయిలో జీతాలు సైతం రాని పరిస్థితి ఉన్న నేపథ్యంలో హెచ్ఆర్ఏ కూడా ఇవ్వలేదు. దాంతో పాటు విద్యుత్ ఛార్జీల్ని అంటే ఏదైతే స్టీల్ ప్లాంట్ ఆ, మొత్తం ఆ, ప్లాంట్ లోపల ఉన్న క్వార్టర్స్ లో కానీ అక్కడ కానీ మొత్తం స్టీల్ ఆ, అక్కడ ఏదైతే పరిశ్రమ ఉందో పరిశ్రమ లోపల ఉన్న కార్మికులందరికీ కూడా విద్యుత్ ఛార్జీల్ని పెంచడంతో ఒకసారిగా వాళ్ళంతా కూడా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, కరెంటు బిల్లులు కట్టే పరిస్థితి లేదు అని చెప్పి వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకంటే నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు నిరసన తెలియజేస్తే వెంటనే వారి సమస్యల్ని పరిష్కరించడంగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఆలోచించింది. కానీ ఏడు వేల మందికి పైగా శాశ్వత ఉద్యోగులు గత కొద్ది రోజుల నుంచి కూడా ఈ సమస్యల మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళని పట్టించుకోవడం లేదు అంటూ కూడా వాళ్ళంతా కూడా ఆవేదనకి దిగారు. రేపటి నుంచి కూడా ఇట్లాంటి చర్యలు కనుక కొనసాగితే కనుక ఖచ్చితంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము, కుటుంబాలతో సహా ఉద్యమానికి మేము నాంది పలుకుతామని చెప్పి వాళ్ళంతా కూడా ఒక హెచ్చరికను కూడా జారీ చేయడం జరిగింది. మరి చూడాలి స్టీల్ యాజమాన్యం ఎలా స్పందిస్తుంది, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తుందా లేదా, లేదా వెంటనే హెచ్ఆర్ఏ విడుదల చేసే ఆ ప్రాసెస్ ఏమైనా చేస్తుందా అన్నది మాత్రం చూడాలి. ఎట్టి పరిస్థితుల్లోని కార్మికులు తమ డిమాండ్స్ కానీ ఒప్పుకోకపోతే కనుక ఖచ్చితంగా కుటుంబాలతో సహా మేము ఆ, రోడ్లెక్కి మానవహారాలు చేయడం, నిరసనలు తెలియజేయడం చేస్తాము. ఆ తర్వాత పరిణామాలకి స్టీల్ యాజమాన్యమే బాధ్యత వహించాల్సి ఉంటుంది అనేది కూడా వాళ్ళకి సీరియస్ అల్టిమేటం కూడా ఇవ్వడం జరిగింది. మరి చూడాలి ఈ ఉద్రిక్తత ఎక్కడితో ఆగుతుందా లేదా యాజమాన్యం దీని మీద స్పందించి వెంటనే వాళ్ళ సమస్యల పరిష్కారం చేస్తూ అడుగులు వేస్తుందా అన్నది మాత్రం చూడాల్సిన అంశం Vamsi.
Right, thank you Anuradha.